నాకు మనస్ఫూర్తిగా నేను మాట అంట, నా తండ్రితో సమానుడు జీవన్ రెడ్డి గారికి ఏ రకంగా అయితే కాంగ్రెస్ పార్టీ ట్రీట్ చేస్తున్నదో ఇది మంచి పద్ధతి కాదు. పార్టీ పార్టీలా పక్కన పెట్టేరారు. అటువంటి వ్యక్తిని ఈ వయసులో హింసించడం దానంత పాపం ఇంకోటి లేదు.
మొన్న
ఆయనతోటి మాట్లాడవచ్చు, ఆయనని కన్విన్స్ చేసుకోవచ్చు. ఆయన పెద్ద టఫ్ క్యారెక్టర్ ఏం కాదు, పాపం మంచోడు, చాలా సౌమ్యుడు. ఇట్లా ఈ రకంగా మనక్షోభకి గురి చేయడం అన్నది ఇది కాంగ్రెస్ పార్టీ మంచి విధానం కాదు. మేము ఇప్పుడు ఎలక్షన్ల టైం కానీ నేను నిజంగా కూడా నాకు ఇట్లా నాకు కూడా బాధ ఉంది, చక్కగా పోయి ఆయన ఆయనను పోయి పలకరిద్దామని ఉంది. ఎలక్షన్స్ టైం కాబట్టి పోతలేను నేను, బాగుండదేమో, ఆయనకు కూడా మంచిది కాదు. నేను ఎప్పుడు గౌరవిస్తాను ఆయనని, అది ఆయనకు కూడా తెలుసు. ఆయనతో కొట్లాడ కూడా ఇష్టం లేకుండా నాకు. నేను లోపల లోపల అనుకుంటుంటే ఈ పెద్ద మనిషి ఇటు ఎందుకు వస్తుండు కరీంనగర్ వాళ్ళు, కానీ ఆయన కరీంనగర్కి ఎక్కువ సుపరిచితుడు, ఇక్కడికి ఎందుకు వస్తుండ అని అనుకుంటుంటే ఆయన వచ్చిండు, తప్పు చేసిండు, సరే what ever it is. ఆయన చేసిన జగిత్యాల ప్రాంతానికి చేసిన సేవ, రాజకీయంగా ఏ స్థాయికి ఎదిగిండో ఆయనని ఈ రకంగా ట్రీట్ చేయడం అన్నది ఇది ఇది మంచి పద్ధతి కానే కాదండి.
మొన్న
మీకు ఎమ్మెల్యే మనుషులకు ఏమైనా టికెట్లు ఇవ్వాలి, ఎమ్మెల్యేని తీసుకున్నారు, ఆయన వచ్చిండు అభివృద్ధి కోసం వచ్చిండు, సరే ఎంత అభివృద్ధి చేస్తారో చూద్దాం. ఆయన చేసే అభివృద్ధి మా మా దయతో అయ్యేటి అవుతున్నాయి అంతే. నేను ఆయనతో ఫోటోలు దిగితే పెద్ద అది అడ్మినిస్ట్రేటివ్ ఫోటోలు అవి, ఆర్గనైజేషన్ ఫోటోలు కావు అవి. Nothing to do with organisation. Revanth Reddy Narendra మోడీతో ఫోటోలు వచ్చినట్టు అమిత్ షా తోటి వచ్చినట్టు ఇవి అంతే. No other, you need not read between the lines. So ఆయన అభివృద్ధి కోసం వచ్చిండు కదా, ఆ అభివృద్ధి మా వల్ల వస్తున్నది.
నెక్స్ట్ bjp.
కాంగ్రెస్ పార్టీతో లొట్టపీస్ కూడా వస్తలేదు, రూపాయి లేదా.